గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది కులగణన. కులగణన fifty percent above B C voting సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది. అలాగే కనుమ ఫిఫ్టీ పర్సెంట్ అన్ని సామాజిక వర్గాలు ఉంటాయి. అలాగే బీసీలో పద్మశాలి, బలిజ, తూర్పు కాపులు, ఇంకా చాలా చాలామంది ఉన్నారు. దేవంగ, నెక్స్ట్ శెట్టిబలిజ, ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా ఎంతమంది ఉన్నారో ఆల్రెడీ బీహార్లో జరిగింది. అట్లానే ఇప్పుడు జరగడానికి ఈవేళ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయం సిబ్బంది, నెక్స్ట్ వాలంటీర్లు అందరినీ తీసుకుని కులగణన చేస్తున్నారు. అలాగే ఈవేళ raa kadalira program మండపేటలో జరుగుతుంది. అది భారీ జనాభా వచ్చినట్టు మాకు వార్తలు అందినాయి. అట్లనే అక్కడ ఒక ముప్పై మంది జాయిన్ అవుతున్నారు. దాంట్లో వాసంశెట్టి సుభాష్ గారు కూడా జాయిన్ అవుతున్నారు. అట్లనే ఈ ట్రిప్పు టీడీపీ జనసేన సీట్లు సర్దుబాటు ఇవన్నీ అంటపడేది. అలాగే అయోధ్యకి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. అక్కడ పొత్తు విషయం కూడా ఓకే అవ్వచ్చు, లేకపోతే అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పొత్తు విషయం ఓకే అవుతే నెక్స్ట్ నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్లో ఢిల్లీకి వెళ్తారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఎందుకంటే వాళ్ళ సహకారం ఉంటే కానీ మనం చేయలేమన్న ఉద్దేశంలో ఆయన ఉన్నారు. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ ఇవన్నీ కూడా అవసరం కదా. ఇవన్నీ ఆయన దృష్టిలో పెట్టుకుని బీజేపీతో పొత్తు ఉండాలనుకున్నారు. బీజేపీ ఉండడం వలన వీళ్ళకి పది పది ఓట్లు తగ్గితే కానీ పది ఓట్లు అయితే పెరగవు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే బీజేపీ ఎక్కువగా జగన్ గారికి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడడం ఎస్ ఎస్ అంతే అలా చెప్తారు. అదే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు అయితే పాచిపోయిన లడ్డు అంటారు పవన్ కళ్యాణ్ గారు. చంద్రబాబు నాయుడు మాకేం ఇవ్వలేదని రెండు వేల పంతొమ్మిది ముందు ఎట్లా మాట్లాడారు మనం అందరం చూసాం. ఇవన్నీ అంటారని వాళ్ళకి సౌమ్యుడు, చెప్పిన మాట వినేవారు జగన్ గారు. వాళ్ళు మ్యాక్సిమం సపోర్ట్ చేస్తే జగన్ గారు సపోర్ట్ చేస్తారు, లేదా టీడీపీ జనసేనతో కూడా పొత్తు అవకాశం ఉంటుంది. అది వేచి చూడాలి. ఎందుకంటే టీడీపీ జనసేన పొత్తు ఉంది కాబట్టి వాళ్ళు అంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల తొంభై తొమ్మిది ఆ టైంలో పొత్తులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు గ్యారంటీగా టీడీపీ జనసేన ద్వారా వెళ్దాం వెళ్తారని అనుకున్నాం. కానీ పొత్తు ఉన్నా లేకపోయినా టీడీపీ జనసేన బాగా బలపడ్డది. ఈవేళ raa kadalira program కూడా ఫోర్ డేస్ నుంచి చంద్రబాబు నాయుడు అన్ని నియోజ నియోజకవర్గాల్లోనూ తిరుగుతున్నారు కదా. రైల్వే కోడూరు, కనిగిరి ఇవన్నీ తిరుగుతున్నారు. అవన్నీ జనాభా చూస్తున్నాం కదా. ఎందుకంటే వాళ్ళంతా వచ్చారు, జనాభా వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు. అలాగే పార్టీలు కూడా బస్సులు అది వేసి తీసుకొస్తారు.
ఏమి అవుతుంది అన్నది ఇంకా టూ మంత్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా. అలాగే ఇంకొక విషయం, అంబేద్కర్ విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. అలాగే లేజర్ షో కూడా చాలా బాగా చేశారు. అక్కడ అంబేద్కర్ గారు చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ప్రపంచ మేధావి గారు ఆయన చాలా బాగా చేశారు అది కూడా కార్యక్రమం.